ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. క్రీస్తు సాక్షాత్కారము హృదిలో, వీధిలో, లోకములో. క్రీస్తు సాక్షాత్కారము హృదిలో, వీధిలో, లోకములో. నేటి రోజున మనం ముగ్గురు రాజుల పండుగను కొనియాడుతూ తూర్పు దిక్కు నుండి వచ్చిన జ్ఞానులు ఏ విధముగానైతే క్రీస్తును దర్శించి, ఆరాధించి, సాక్షాత్కరించారో వారి హృదిలో, వారి వీధులలో, తద్వారా లోకములో క్రీస్తు బాలుని మహిమను చాటారో మనం తెలుసుకుంటున్నాం. గ్రీకు భాషలో ఎపిఫానియా అనగా సాక్షాత్కరించుకొనుట, తనను తాను ఎరుకపరచుకొనుట. దేవుడు తనను తాను జ్ఞానుల ద్వారా తూర్పు దేశమునకు బెత్లహేమును దాటి తన దివ్య బాలుని మహిమను కనులారాగాంచుట. ఈ ముగ్గురు జ్ఞానులు మెల్కియోరు, కస్పారు, బల్తజారు. మెల్కియోరు ఆసియా ఖండం నుండి వచ్చిన వాడని, బల్తజారు పర్షియా దేశపు వాడని, కస్పారు ఇథియోపియా సంస్కృతికి చెందినవాడని మనకు చరిత్ర చెప్తూ, యేసు జన్మించిన కాలంలో మానవ జాతులను ఈ ముగ్గురు సమ్మేళనం చేస్తూ ఐక్యతను చూపుతూ యేసు బాలుని దర్శించినారని మనం తెలుసుకోవచ్చు. మరి వీరి దర్శన ద్వారా వారి హృదయములో, వారి వీధులలో, వారి ప్రయాణంలో, తద్వారా లోకములో క్రీస్తును ఎరుకపరిచారు, క్రీస్తును తెలియచేశారు, సాక్షాత్కరించారు. అదే విషయాన్ని మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త చెప్తున్నాడు. ఈ క్రీస్తు బాలుడు కేవలం యూదుల కొరకు మాత్రమే కాక యూదయేతరుల కొరకు, యూదా ప్రజలు కాని మిగతా వారందరి కొరకు జన్మించినాడని, తద్వారా అంధకారంలో చిక్కుకున్న ఈ లోకములో వెలుగు ప్రవేశించినదని, నూతన యెరూషలేము ఏర్పాటు కానున్నదని, ఈ ఏర్పాటులో, ఈ ఐక్యతలో యూదులు, యూదయేతరులు, నీవు నేను అందరం కూడా భాగస్వామ్యులమని ఈ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రెండవ పట్టణంలో పౌలు మహర్షి ఎఫెసీయులకు రాస్తూ అదే విషయాన్ని మనకు వివరిస్తున్నాడు. దేవుడు తనను తాను తెలియచేసుకుంటూ ప్రజలకు క్రీస్తు బాలుని ద్వారా, ఈ పరమ రహస్యము ద్వారా మొట్టమొదటిగా యూదులకు, తదనంతరం యూదా ప్రజలు కాని వారందరికీ, నీకు నాకు, పలు సంస్కృతులకు, జాతులకు తన దివ్య బాలుడైన క్రీస్తును అర్పించాడని, ఎరుక పరచుకున్నాడని మనం తెలుసుకుంటున్నాం. ఎందుకనగా పౌలు మహర్షి ఒక యూదా జాతికి చెందినవాడు. కానీ ఆయన సువార్త ప్రకటించినది యూదయేతులైన మనందరికీ, నీకు నాకు, ప్రపంచంలో జరుగుతున్న వేద వ్యాపకానికి. దేవుని రక్షణ ప్రణాళికలో నీవు నేను అంటూ ఏమీ లేదు, మీరు మనము అంటూ ఏమీ లేదు, మీరు వారు అంటూ ఏమీ లేదు. దేవుని రక్షణ ప్రణాళికలో ఇది అందరిది, మనందరిది. అదే విషయాన్ని నేటి మహోత్సవం ద్వారా ముగ్గురు రాజులు మనకు తెలియచేస్తున్నారు. మరి క్రీస్తు బాలుడు జన్మించినప్పుడు ముగ్గురు వ్యక్తులు, మూడు కోవలకు చెందినవారు మూడు విధాలుగా స్పందించారు. మొట్టమొదటిగా హేరోదు రాజు ఏదో బాలుని చూడాలని కుతూహలం వెల్లిబుచ్చినప్పటికీ తన హృదిలో మాత్రం నాకంటే వేరే రాజా, నాకంటే వేరే రాజు పుట్టుటయా అంటూ పలు దిగ్భ్రాంతికి, కడు వ్యధకు, వేదనకు లోనయ్యాడు. తదనంతరం పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారు చదివిన పఠనాల ద్వారా, తెలిసిన జ్ఞానము ద్వారా బాలుడు బెత్లెహేములో జన్మించిన తెలిసినప్పటికీ వారు అంగీకారం తెలుపలేకపోయారు వారి హృదిలో. చివరిగా వచ్చింది ముగ్గురు జ్ఞానులు. వారి ఐశ్వర్యాలను, పదవులను వీడి తూర్పు నుంచి బెత్లెహేమునకు పయనమైపోయి క్రీస్తు బాలుని సందర్శించారు, కానుకలు అర్పించారు. బంగారము రాజునకు, పరిమళ ద్రవ్యము క్రీస్తు సమాధి చేయబడుటకు, ధూపము క్రీస్తు యాజకత్వమునకు గుర్తుగా అర్పించి తమ హృదిలో క్రీస్తును ఎరుకపరచుకున్నారు, సాక్షాత్కరించుకున్నారు. తద్వారా వీధిలో మరియు లోకంలో క్రీస్తును ప్రకటించారు. ఈ మహోత్సవం ద్వారా క్రీస్తు జన్మం బెత్లెహేమును దాటి ప్రపంచంలో వ్యాప్తి చెందుచుండగా మనం అడగవలసిన ప్రశ్న, ధ్యానించవలసిన ప్రశ్న, నా హృదిలో క్రీస్తును సాక్షాత్కరించుకున్నానా? నా హృదిలో క్రీస్తును ఆరాధిస్తున్నానా? తద్వారా నా వీధిలో, ఈ లోకములో క్రీస్తును ఎరుకపరచగలను. తద్వారా పౌలు మహర్షి చెప్పినట్లు అలా చేసినప్పుడు క్రీస్తును మన హృదిలో, వీధిలో, లోకంలో సాక్షాత్కరించినప్పుడు నీవు నేను మనందరం కూడా క్రీస్తు నామము యొద్ద మోకాళ్ల మీద ఉండి అన్ని నామములో క్రీస్తు నామమే గొప్పదని ప్రకటించగలం, జీవించగలం. మరి అటువంటి సాక్షాత్కారం మన హృదిలో, నీ హృదిలో, నా హృదిలో ప్రారంభమవ్వాలని, వీధిలో కూడా ప్రకటించబడాలని, లోకంలో తెలియజేయబడాలని ప్రార్థిద్దాం, దీవి జీవిద్దాం. మన జీవితాలను మమేకం చేసుకుంటూ క్రీస్తుకు సాక్షులుగా నిలుద్దాం. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.